Hello everyone, అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి సంక్రాంతి ముందు రోజు అనమాట. ముగ్గుతో స్టార్ట్ చేసేసాం మేము సంక్రాంతి ముందు రోజు నైట్ నుంచే. సంక్రాంతి పొద్దున్నే నేను 4ంటికి లేసి ముగ్గేయటం అంటే కష్టం అని చెప్పేసి మా అమ్మ నా చేత ముందు రోజు నైటే ముగ్గేసేసింది అనమాట. ఆ రోజు వచ్చేసి పౌర్ణమి. పౌర్ణమి రోజు అయితే మేమందరం అంచక్క బయట కూర్చొని అలా ముగ్గులేస్తూ ఉన్నాము. ఇంతకు నా ముగ్గు ఎలా ఉందో చెప్పేయండి. సంక్రాంతి రోజు లేచి చూడగానే అలా సూర్యదేవుని దర్శనం అయితే అయిపోయింది. ఇంకా మా ఇంట్లో పండగ అంటే మాత్రం ఈ దేవుడి పాటలు అసలు మారు మోగుతే ఆల్మోస్ట్ పూజ అయిపోయి మేము టిఫిన్ చేసేంత వరకు ఇల్లంతా సందడి ఈ పాటలతో. ఇంకా వెంటనే పండగ కదా అని చెప్పేసి వెంట వెంటనే తలస్నానం కూడా చేసి వచ్చాను. ఈ శారీ వచ్చేసి మా మమ్మీది. నాకు చాలా అంటే చాలా ఇష్టం ఈ శారీ, చూడగానే నచ్చింది నాకు, వెంటనే కట్టేసుకున్నాను. ఇంతకు నా శారీ ఎలా ఉందో చెప్పేయండి. ఇంకా పూజకని చెప్పేసి పూలు కూడా మా పెరట్లో కొన్ని పూలు ఉంటాయి, ఆ పూలు కోసుకొని వెళ్ళిపోయి ఇంకా దేవుడికి కూడా పెట్టేస్తున్నాను నేను. ఇలా డెకరేట్ చేసేస్తే ఇంకా మా నాన్నగారు వచ్చి వెంటనే పూజ చేసేస్తారనమాట. నేను లోపల పూలు పెట్టేస్తుంటే మా నాన్నగారేమో బయట మా నాన్నగారు మా అన్నయ్య ఇద్దరు కలిసి గుమ్మానికి ఆ మామిడాకులు తేవటం మర్చిపోయారు, అందుకే చిన్నగా పూలతో డెకరేట్ చేశారు. ఈ లోపు పూజకు కూడా ఇంకా మొత్తం రెడీ అయిపోయింది. ఇక మా అమ్మ వచ్చేసి పులిహార అండ్ పాయసం చేశారు ప్రసాదం కింద. నాకైతే పాయసం అంటే చాలా ఇష్టం. ఇంకా పూజ కూడా స్టార్ట్ చేసేస్తాం ఇప్పుడు. ఇక దేవుణ్ణి అయితే గట్టి మొక్కేస్తున్నాను, నేను బాగుండాలి, నాతో పాటు మీరందరూ బాగుండాలి, నన్ను ఇలానే ఎప్పుడు సపోర్ట్ చేసేయాలి అని చెప్పేసి. పూజ అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్లో తీర్థం తీసుకుంటున్నాము నేను, మా అన్నయ్య, మా నాన్న అందరం కలిసి.
మతో నియతారుణితాతుల నీలతనో కమలా.
ఇది మా పూజ గది. ఇలా నీట్గా సింపుల్గా మేమైతే డెకరేట్ చేసుకున్నాము. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెంటనే తినడానికి కూర్చున్నాం మేము. ఇంకా pulihora and payasam. Almost after 3 years తర్వాత మా 10th class friends అందరం కలిసి మేము మీట్ అవబోతున్నాం. చాలా మంది అనుకుంటే లాస్ట్కి అక్కడ వచ్చింది నలుగురే అనమాట మా ఇంటికి మాత్రం. అలా మధ్యాహ్నం వరకు మంచిగా సొల్లు చెప్పుకుంటూ టైం పాస్ అయితే అయిపోయింది మాకు సంక్రాంతి రోజు. ఇంకా కిందకి వెళ్దాము లంచ్ చేద్దాం అనేసరికి మా డాడీ అండ్ మా అన్నయ్య కలిసి పుష్ప 2 మూవీ అయితే చూస్తున్నారు, టీవీలో పెట్టుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ వచ్చారు కదా అని చెప్పేసి మా మమ్మీ అయితే మంచిగా వెరైటీస్ చేసేసింది. Yummy yummy veg pulao and దాంట్లో కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అండ్ నాకు ఇష్టమైన ఎమ్మి ఎమ్మి సాంబార్ మా మమ్మీ చాలా బాగా పెట్టిద్ది, అసలు నాకు అది ఉంటే చాలు. ఇంకా అన్నము, చక్రాలు, చెక్కలు చాలు ఈ పూటకి ఫుడ్ ఎంత బాగుంటుందో కదా. ఇలా ఇంకా అందరం కలిసి మా ఫ్యామిలీతో పాటు మా ఫ్రెండ్స్ కూడా అందరం కలిసి లంచ్ చేసి కంప్లీట్ చేసేసామన్నమాట. ఎప్పుడైనా సరే ఫ్రెండ్స్ అందరం కలిసి తిని తిన్నమ్మటి ఇంట్లో కూర్చోం కదా, తినదరిగేదాకా బయట తిరుగుతూనే ఉంటాం. అలా కొంచెం బయట తిరిగేసి
పెద్ద దెయ్యాలు జుట్టు ఎరబోసుకున్నట్లున్నారు.
ఇంకా ఈవినింగ్ టైం వచ్చేస్తే ఎప్పుడో అప్పుడప్పుడు మాత్రమే మేము అలా టీ పెట్టుకొని నలుగురం కూర్చొని తాగుతాము. మనకైతే ఈవినింగ్ అయితే చాలు పొట్టకి ఏదో ఒకటి పడాల్సిందే. నాకు అలా స్వీట్ తినాలనిపించింది. ఇంట్లోనేమో స్వీట్ ఏం లేదు. మా డాడీని అడిగితే బయటకు వెళ్ళి తీసుకురమ్మన్నాడు మా అన్నయ్యని. అన్నయ్య ఏమో జిలేబీ తెస్తా అని చెప్పి జిలేబీతో పాటు ఎమ్మి ఎమ్మి సమోసా కూడా తెచ్చేసాడు.
ఇంకేముంది, ఆగుతామా, మంచిగా పొట్టకేసేస్తున్నాము. అన్నీ మనమే ఓపెన్ చేసి పెట్టి మనమే సర్ది ఏది పెద్దగా ఉందో అది మాత్రమే తీసుకుంటాము. ఇంట్లో చిన్నవాళ్ళంటే అంతే కదా, వాళ్ళకి నచ్చినయే తీసుకుంటారు ఆటోమేటిక్గా. ఇంకా నేనైతే నా వాటా నేను తీసేసుకున్నాను, నా సమోసా నా జిలేబీ రెండు తీసేసుకొని అలా ఆరు బయట కూర్చొని మంచిగా చల్లగా గాలి వస్తుంటే yummy yummy hot and sweet samosa and jalebi. నాకు జిలేబీ అంటే ప్రాణం, ఎంజాయ్ చేసేసాను. ఇంకా ఆ రోజు నైటే మళ్ళీ రథం ముగ్గు అనమాట. పక్క రోజు మార్నింగ్కి, కనుమ రోజుకి. పక్క రోజు మార్నింగ్ వచ్చేసి పొద్దు పొద్దున్నే నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం మేమందరం, మా మమ్మీ మా డాడీ నేను మా అన్నయ్య అందరం. అందుకే నైటే ముగ్గేసేస్తున్నాము. నేను ఎలాగో మార్నింగ్ మార్నింగ్ 4కి లేవాలంటే లేవనని తెలుసు కదా, అందుకే మా మమ్మీ ఎప్పుడు చూసినా నన్ను నైటే వేపిస్తుంది ముగ్గు. మార్నింగ్ మేము బయలుదేరే టైంకి ముగ్గు చూస్తే మాత్రం ఇలా చెడిపోయి ఉంది. ఏం చేద్దాం, వెహికల్స్ మహిమ అదంతా. అండ్ ఇంకా మార్నింగ్ మార్నింగ్ 7కి బయలుదేరాం మేము మా ఊరికి. చల్లగా ఉంది వాతావరణం మాత్రం, ఎంత బాగుందో బైక్ రైడింగ్, ఆ చల్లి చలిగా గాలి వస్తుంటే మాత్రం చాలా బాగుంది. వెళ్ళి వెళ్ళగానే మన పిల్ల బ్యాచ్ మాత్రం మనల్ని ఈజీగా కానెక్ట్ అయిపోతారనమాట. అదిగోండి హాయ్ అక్క హాయ్ అక్క అంటూ వచ్చేసారు మన పిల్ల బ్యాచ్. ఇంట్లో టిఫిన్ లేట్ అయిందని చెప్పేసి వీళ్ళ పనులు వీళ్ళు ఉన్నారు. అబ్బా ఎంత కాన్సన్ట్రేటింగ్గా లూడో ఆడుకుంటున్నారు అసలు బయట కూర్చొని పిల్లలు ఇద్దరు మాత్రం. ఇంకా వెంటనే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం అనేసరికి బర్రెలు కూడా దర్శనం ఇచ్చేసినాయి అనమాట. అవి వెళ్ళగానే ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయాను. వెళ్ళి వెళ్ళగానే నాటుకోడి అయితే ఉడుకుతుంది కట్టెల పొయ్యి మీద. మా అత్త అయితే ఎమ్మి ఎమ్మి చాలా బాగా చేసిద్ది. చూడండి మంచిగా ముక్క కూడా ఉడికేసింది.
ఇప్పుడు హాయ్ చెప్పు మంచిగా.
My Shravani, నేను బిజినెస్ పెడితే నువ్వు నాకు ఫ్రీగా ప్రమోషన్ చేయాలి.
guidance. Yes పాప, నువ్వు నాకు ఫ్రీగా బిజినెస్ లోంచి ఏమన్నా ఇవి సరిపోద్ది.
అవును మే, నీకు లేకుండా ఒరిజినల్ ప్రైస్కి ఇస్తావు కదా.
అసలు ఫ్రీగా ఇయ్యాలి, ఒరిజినల్ ప్రైస్ ఏంది?
అప్పుడు లాస్ వస్తుంది కదా బాగా చేసి. కారం లేదు మా. ఆహా. ఉప్పు కూడా కొంచెం అయ్యి.
మా వదిన వచ్చేసి వంటల్లో మాత్రం కింగ్ అనమాట. చూస్తున్నారుగా టేస్ట్ మొత్తం మా వదినే చెప్పేస్తుంది. ఇక్కడ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా, నేను కూడా కూర్చుంటాను, వీడియో తీయడానికే పైకి లేచాను. కానీ పుదీనాకు కొత్తిమీర రెండు అయితే కట్ చేస్తున్నాం మేము చికెన్లోకి అండ్ గారెల్లోకి. మా అత్త అయితే ఇంకా చికెన్లోకి అని చెప్పేసి మాతో పెట్టుకుంటే అవదని చెప్పేసి వెంట వెంటనే కొత్తిమీర కట్ చేసుకొని వెళ్ళిపోతుంది. ఎమ్మి ఎమ్మిగా నాటుకోడి చికెన్ అయితే ఉడుకుతుంది అనమాట. దాంట్లో కొంచెం లాస్ట్లో వెన్న వేస్తే ఉంటుందండి బాబు, ఎంత బాగుంటుందో టేస్ట్. వెన్న మాత్రం చాలా స్వచ్ఛమైంది, ఎందుకంటే మా అత్తయ్య వాళ్ళకి బర్రెలు ఉన్నాయి కాబట్టి ఇంకా ఆ పాలల్లో ఏది కలపరు కాబట్టి దాని నుంచి వచ్చే నెయ్యి చాలా బాగుంటుంది కదా. లాస్ట్లో వచ్చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసేసింది మా అత్త. ఇంకా దింపేసి మళ్ళీ దాని మీద వేరే వంట చేయాలన్నమాట అదే కట్టెల పొయ్యి మీద. Let start the war అని చెప్పేసి ఇంకా అందరం కలిసి కూర్చున్నాము చపాతీలు చేయడానికి. ఒక పాప ఏమో అక్కడ ముద్దలు చేస్తుంటే మా వదినేమో సాగదీస్తూ ఉంది. అదిగోండి అక్కడ పెనం కాలుతూ ఉంది. మా అందరికి ఎంత బద్దకాలంటే లోపలికి వెళ్ళి ప్లేట్ తేవటానికి బద్ధకం అయ్యి మా వదిన సాగదీసినవన్నీ నా చేతి మీద వేస్తుంది మంచిగా. ఆ చేతి మీద మా అత్త తీసుకొని ఇంక వెంటనే పెనం మీద వేసేస్తుంది. చూడండి మీరే. మా అత్త అయితే యమ్మ స్పీడ్లో చేసేస్తుంది అన్ని వంటలు మాత్రం. వెంట వెంటనే తినేయాలి కాబట్టి టైం అయిపోతుంది, 9 అయింది కాబట్టి ఇంకా. అండ్ పక్కనే వచ్చేసి ఇంకో కట్టెల పొయ్యి మీద మా అమ్మమ్మ అయితే వేడి నీళ్ళు పెట్టేసింది అందరు స్నానాలు చేయడానికి అని చెప్పేసి.
ఏంటి
ఏ చేసుకుందామంటే
ఏడ చేస్తారులే, ఏమైంది ఇప్పుడు? ఎట్ట బాగా ఫ్రీగా ఉంది ఈడ. కవరేసి చాకు కొడితే సరిపోద్ది. అదే గుడ్డ కవరు.
డబ్బా ఆడబట్టిద్ది.
ఇలా అందరం కలిసి కూర్చొని అలా ముచ్చట్లు పెట్టుకుంటూ వంటలు చేసేసుకొని అందరం కలిసి తింటాం మేము. ఇక్కడ మా అమ్మ మా అత్త వచ్చేసి నెక్స్ట్ మళ్ళీ గారెలకి తయారు చేస్తున్నారు. కనుమ పండగ రోజు అంటే ఒక్క వెరైటీ ఉంటే ఏం సరిపోద్ది, గారెలు, చపాతీలు, చికెన్, ఆహా ఎమ్మి ఎమ్మి కాంబినేషన్స్. ఇంకా మళ్ళీ గారెలకు అని చెప్పి ఆ కడాయి కోసం మళ్ళీ పెద్ద మంట పెట్టేస్తుంది మా అమ్మ. నేనైతే ఇంకా మంచిగా అక్కడ ఒక స్టూల్ వేసుకొని సెటిల్ అయిపోయాను అనమాట తీయటానికి. ఇంకా గారెలు మా అత్తేమో అలా సాగదీసేస్తూ ఉంటే నేనేమో కాలిని కాలినట్టు తీసేస్తూ ఉన్నాను. ఇంకా
తింటుంది మినపై. ఎప్పుడన్నా మినపై చేస్తే నేను పంపిస్తా, తింటాడు. నిన్న నేను వండుకుని పండగ వండుకొని ఉంటుంది అనుకోండి.
ఏం కాదులవ్వ, తెలుసుంటే ఇవ్వరా ఇచ్చి అత్త తెలుసుంటే ఇచ్చేవాళ్ళుగా.
తెలియదు లేకపోతే మా పెట్టిచ్చేది వండుకొని ఉంటుంది అనుకో.
అదే.
ఇక మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మా అమ్మ దోశ వేస్తుంది. దోశ విత్ చికెన్ కూడా చాలా బాగుంటుంది కదా. దీంట్లో కాంబినేషన్ మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మటన్ కర్రీ చేసింది మా అమ్మ. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చికెన్ కాబట్టి నేను ఆబ్వియస్లీ ఇంకా అక్కడే తింటాను, నాకు చికెన్ అంటే ఇష్టం కాబట్టి. మా ఊర్లో ఎలాగంటే మా నాన్నమ్మ వాళ్ళ ఇల్లు అమ్మమ్మ వాళ్ళ ఇల్లు రెండు ఒకే ఊర్లో కాబట్టి ఎక్కడ ఫుడ్ నచ్చితే అక్కడ తినేస్తాను నేను. నానమ్మ వాళ్ళ ఇంట్లో కర్రీ బాగుంటే నానమ్మ వాళ్ళ ఇంట్లో తింటా, లేదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అత్త నాకు అన్నం పెట్టేసే అంట నేను, ఇంతే చనువుతో. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వెరైటీస్ చూసేద్దామా. చపాతి అండ్ పక్కనే గారె అండ్ విత్ నాటుకోడి పులుసు, అసలు డెడ్లీ కాంబినేషన్, నాకైతే చాలా ఇష్టం. పక్కనే నిమ్మకాయ ఉల్లిపాయ. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మార్నింగ్ టిఫిన్ అయిపోయింది. మరి మధ్యాహ్నం లంచ్కి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా అత్తయ్య వాళ్ళ పుట్టింటికి వెళ్తున్నాము. అంటే మా వదిన వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంటే మమ్మల్ని కూడా రమ్మన్నారు, నన్ను మా అన్నయ్యని కూడా. ఇంకా అలా నేను మా అన్నయ్య మా వదిన ముగ్గురం కలిసి అలా బైక్ మీద వెళ్తున్నాం. ఇంకా అక్కడ పిల్ల బ్యాచ్ అందరం కలిసి ఖాళీగా ఉండటం ఎందుకులని చెప్పి క్రికెట్ మ్యాచ్ అయితే స్టార్ట్ చేసేసాం.
అది కొట్టట్లేదు.
చేతులు పట్టుకోండి మీరు ముగ్గురు. ఉండే పాము కుడితే నువ్వేం చేస్తావురా?
మూవీస్ లో చూసినట్టు డ్రామాటిక్ గా.
మీరు కాదు రావాల్సింది. వెళ్దాం పద మనం. హేమంత్ వెనక్కి వచ్చాను.
డేంజర్ కొన్నాడు ఆ బాట్లో
మా మీరు ఆడేసి కొడతారు కానీ నాకు భయం వేస్తుంది మీరు ఆడేసి.
కదా.
నిదానంగా చెప్తున్నారు.
అవును, ప్రతి ఒక్కరు ఇప్పుడు అందరూ వేసేది సోలార్ పొలాలకు.
అలా ఇంకా ఫ్యామిలీ అందరం కలిసి పొలాలు చూద్దాం అని చెప్పి మిట్ట మధ్యాహ్నం 12ంటికి 12:30కి స్టార్ట్ చేసామన్నమాట. ఇంటి పక్కనే పొలాలు ఉంటే ఇంకా అందరం అలా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ అలా లైన్లో ఒకరి తర్వాత ఒకరు నడుచుకుంటూ వెళ్ళిపోతూ అన్నీ చూస్తూ ఉన్నాము.
ఎప్పుడు పని పండగ.
ఇంతకు అదేంటి అనుకుంటున్నారా? అది వచ్చేసి పొగాకు అనమాట. ఆ చెట్లన్నీ పొగాకు చెట్లు అంట. అసలు నేను ఆ ఊరు వెళ్ళటమే ఫస్ట్ టైము, ఎప్పుడు వెళ్ళలేదు. ఆ చెట్లు నేను ఫస్ట్ చూసి ఏ ఫ్లవర్స్ అనుకున్నాను, తర్వాత తెలిసింది ఈ పొగాకు చెట్లని. ఆ పొగాకు చెట్ల నుంచి మొత్తం తీసి అక్కడ అలా ఎండబెడతారంట. అంటే తడి తగలకుండా, అంటే నీళ్ళకి ఏది తడవకుండా ఎండబెడుతున్నారు. అది కొంచెం చూడండి, అలా ఎలాడతీస్తారు అవన్నీ. నెక్స్ట్ మా వాళ్ళు ఇక్కడ కూడా వదిలేదే లేదన్నట్టుగా క్రికెట్ అయితే స్టార్ట్ చేసేసారు. బాలు బ్యాట్, అది బ్యాట్ అనుకుంటారు, తెడ్డు అదేనండి, సంగటి ఇనుపుతారు చూసిండ్రా అది. ఇక్కడ క్రికెట్ అయిపోయి మా వాళ్ళు మళ్ళీ బాల్ క్యాచింగ్స్ ఆడుకుంటున్నారనమాట. అలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ బాల్ ఇలా ముళ్ళకంపల్లో పడిపోయింది. అందరు కలిసి మళ్ళీ లాస్ట్కి తీస్తున్నారు ఆ బాల్ని బయటికి మా వాళ్ళు.
హ్మ్.
పోయింది.
ఊర్లో ఇంకా లంచ్ చేసేసాక కాసేపు అందరం అలా ముచ్చట్లు పెట్టుకొని మళ్ళీ రిటర్న్ అవుతున్నాము. రిటర్న్ అవుతున్న టైంలో ఉన్నాయండి రేగ్గాయల చెట్లు దారిలో ఎన్ని ఉన్నాయో. ఇంకా నేను మా వదిన అయితే తగ్గేదే లేదు, ఒక దండయాత్ర చేద్దాం పద రేగ్గాయల మీద అని చెప్పేసి వెళ్ళిపోయాము. సెట్ చేస్తూ ఉన్నాము. రేగ్గాయలు అయితే ఎక్కువ దొరకలేదు, బట్ దొరికినవి అయితే కోసుకొని అక్కడే తినేసాము ఆల్మోస్ట్ కొన్ని మేము.
అక్షయ్ ఫోన్ పట్టుకుంది రారా.
ఇక్కడ నాకు దొరికిన ఒక్క రేగ్గాయ కూడా వెంటనే తినేస్తున్నాను, ఎప్పుడెప్పుడా తినాలనిపించింది నాకు కోసిన వెంటనే. ఇక్కడ మా అన్నయ్యకి దొరికాయని చెప్పేసి మా వదిన వెంట వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళింది కోద్దామని చెప్పేసి. మేమైతే దారిలో బండాపు మరీ కోసుకుంటున్నాము. అసలు చుట్టూ వెళ్ళే వాళ్ళంతా మమ్మల్నే చూస్తూ ఉన్నారు. మమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా బండాపు మరీ కోసుకున్నారు రేగ్గాయలు. ఆ తర్వాత ఇదంతా కాదు, మా పొలంలో అయితే చాలా ఉంటాయి రేగ్గాయలు కానీ పరిక్కల చెట్లు. అక్కడికి వెళ్ళి కోసేద్దామని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళిపోతున్నాము. దీన్ని మేము బోర్చేను అంటాము. చిన్నప్పుడు అయితే రేగ్గాయల కోసం పరిక్కల కోసం చిన్నపిల్లలందరూ ఆల్మోస్ట్ 10 మంది కన్నా ఎక్కువ ఇక్కడికి వచ్చి అసలు గ్యాంగ్ గ్యాంగ్ మొత్తం ఎవరికి దొరికినాయి వాళ్ళు అన్నట్టుగా కోసుకొని వెళ్ళిపోయే వాళ్ళం పరిక్కాయలు రేగ్గాయలు. ఇంతకు మీకు పరిక్కాయలు తెలుసో తెలియదా? ఇక్కడ మా ఫ్రెండ్స్కి చెప్తేనేమో చాలా మందికి తెలియదు అంటున్నారు. నేను మీకు చూపిస్తాను పరిక్కాయలు కూడా. వచ్చి రాగానే మా అమ్మ మా నాన్న కూడా సర్ప్రైజ్ ఇచ్చారు. వాళ్ళు కూడా అక్కడికి అలసందకాయలు కోసుకుందాంలే అని చెప్పేసి వచ్చారు. చెట్టుకైతే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి పరిక్కాయలు, చాలా బాగుంటాయి టేస్టింగ్. మా వదిన అయితే వెంటనే చున్నీ పెట్టేసింది, చున్నీలు వేసేసుకుందాం కవర్స్ ఏం లేవు కదా అని చెప్పేసి. చూస్తున్నారు కదా, అది కూడా అలా బ్లాక్గా ఉన్నాయి పరిక్కలు, చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రం తింటే. ముళ్ళులు ఉంటాయండి బాబు, అసలు ఎట్లా కుచ్చుకుంటాయి అంటే పట్టుకుంటే వదలవు, చాలా భయం నాకైతే. చెయ్యి అంతా వాతలు పడిపోయినాయి అనుకోండి అవి కోసేసరికి. మేము ఒక పక్క పరిక్కలు కోస్తుంటే ఇంకో పక్క మా అమ్మ మా నాన్న ఇద్దరు కలిసి అలసందకాయలు కోస్తున్నారు. మా నువ్వు రెస్ట్ తీసుకో నేను కోస్తాలని చెప్పేసి ఇంకా నేను కూడా స్టార్ట్ చేసేసాను కోయటం. ఇక నేను మా డాడీ ఇద్దరం కలిసి అలసందకాయలు కోస్తున్నాం. అవి నీళ్ళల్లో ఉడికేసుకుని తింటే చాలా బాగుంటాయి టేస్ట్, అండ్ ఆల్సో ఆరోగ్యానికి చాలా మంచిది. చుట్టూ ఉన్నాయంతా కూడా అలసంద తోటేనండి. ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళే టైం అయిపోతుంది కాబట్టి కోసినాన్ని కోసేసాం మొత్తానికి. నేను కొన్ని, మా డాడీ కొన్ని, మా మమ్మీ కొన్ని, అందరం కలిసి కోసేసాము. ఇటుపక్క నేను కోస్తుంటే ఇంకో పక్క మా అన్నయ్య మా వదిన ఇద్దరు కలిసి రేగ్గాయల మీద దండయాత్ర చేస్తున్నారు. అసలు మా వదిన అయితే తగ్గేదే లేదన్నట్టుగా చేస్తుంది. నేను మా వదిన ఉన్న హైట్కి ఆ చెట్లు అందితే ఇంకా గగనమే. అందుకే మా అన్న ఉన్న తాడి చెట్టు హైట్కి ఆ చెట్టుని అలా వంచేసి పట్టుకున్నాడు. మా వదిన ఇంకా హాయిగా కోసుకుంటూ ఉంది. ఇక మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఈవినింగ్ 5:30 అయిపోయింది. ఎట్టకేలకు మా వదిన అయితే సాధించి పన్ను కింద. అయ్యోండి ఆ చున్నీలో ఉన్నాయన్నీ పరిక్కాయలే. ఇంకా ఏంటి చూస్తూ ఉన్నాం అనుకుంటున్నారా? మా వదిన అసలు తగ్గేదే లేదు, నాకు ఇంకా చాలు, మా ఫ్రెండ్స్ అందరికి కూడా తీసుకెళ్ళాలి ఆఫీస్లో. అటు చూడండి ఇటు చూడండి, శ్రావణి నువ్వేమో అటువైపు చూడు, నేనేమో ఇటువైపు చూస్తానంది. నేనేమో వీడియో పిచ్చిలో పడి అసలు వెతకటం మర్చిపోయాను.
పరికాయల కోసం నువ్వు అసలు చూస్తున్నావా దొంగ మొక్కన్నానా?
మొత్తానికి మా రేగ్గాయలు పరిక్కాయలు దండయాత్ర అయితే ఇంతటితో అయిపోయిందనమాట. ఇగోండి ఇవే మేము కలెక్ట్ చేసిన రేగ్గాయలు పరిక్కాయలు. పరిక్కాయలు మాత్రం ఎమ్మ ఉంటాయి టేస్ట్. ఇంకా యాజ్ యూజువల్గా ఈవినింగ్ అయితే మా అత్త పాలు తెస్తుంది, మా వదిన మా అమ్మ వాళ్ళిద్దరు డెడ్లీ కాంబినేషన్. అసలు ఎప్పుడు టీ పెట్టినా సరే వాళ్ళిద్దరే కలిసి పెడతారు కిచెన్లో. ఒకవేళ మా ఈ రేగ్గాయలు దొంగతనం పరిక్కాయలు సెర్చింగ్ అంతా లాగ్ అంతా నచ్చినట్లయితే కొంచెం లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్.